హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను meeshoలో కొన్ని ఆర్డర్స్ పెట్టానన్నమాట. వాటిని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా మీరు కూడా చూసి అవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Swathi kitchen and vlogs. ఈ కార్నర్ స్టాండ్ ఆర్డర్ చేశానండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. దీని ప్రైజెస్, ప్రతి ప్రోడక్ట్ వాళ్ళకి ప్రైజెస్ ఏవైనా అవసరమైతే కామెంట్ బాక్స్లో నన్ను అడగండి, నేను చెప్తాను. ఈ ర్యాక్ విషయానికి వస్తే కార్నర్లో పెట్టుకోవడానికి, కిచెన్లో కౌంటర్ టాప్లో ఆర్గనైజేషన్కి తక్కువ స్పేస్ ఉన్న వాళ్ళు ఇలాంటి కార్నర్ స్టాండ్ తీసుకుంటే వాళ్ళకి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక్కడ నేను నా కార్నర్స్లోని ఎలాంటి వస్తువులు హ్యాండీగా ఉండాలో అలాంటి వాటిని ప్లేస్ చేస్తున్నాను. మనకు నచ్చినవి ప్లేస్ చేసుకోవచ్చు కదా. నేనైతే ఇక్కడ నాకు హ్యాండీగా ఏవి అవసరమో వెంటనే తీసుకోవడానికి వంట చేసినప్పుడు అలాంటివి అవసరమైనవి తీసుకున్నాను. ఇక్కడ నేనైతే నాకు అవసరమైన పోపుల డబ్బా, అలాగే చాపర్, అలాగే ఆయిల్ డిస్పెన్సర్, గీ పాట్, అలాగే అల్లం వెల్లుల్లి దంచుకున్నవి నాకు హ్యాండీగా అవసరమైనవి ఇక్కడ ప్లేస్ చేశాను అనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. దీనికి 10 out of 10 ఇవ్వచ్చు. కార్నర్లోని ఎవరికైనా కొంచెం కౌంటర్ టాప్ తక్కువ ఆర్గనైజేషన్ ఉన్నది అని వాళ్ళు ఇది ఆర్డర్ చేసుకుంటే చాలా బెటర్. ఓవరాల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసి నేను ఇది ప్లాస్టిక్ బాక్సెస్ తీసుకున్నానండి. సెట్ ఆఫ్ 6 అనమాట. ఇవి ఆర్గనైజేషన్ ఫ్రిడ్జ్లో ఆర్గనైజేషన్ చేసుకోవడానికి ప్లాస్టిక్ బాక్సెస్ అనమాట. సెట్ ఆఫ్ 6 వచ్చాయి. వీటికేమోంచి లోపల మాయిశ్చర్ అన్నది పట్టి కూరగాయలు అవి పాడవకుండా ఉండడానికి ఇలాంటి వైట్ ర్యాక్స్ ఇచ్చారు మధ్యలో. ఇవి కూడా 6 ఇచ్చారు. ఇది కూడా క్వాలిటీ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. చాలా బాగా వచ్చింది. మనం ఏదైనా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాంటివి పెట్టుకున్న వెంటనే వాటికి వాటర్ స్ప్రెడ్ అయ్యి వెంటనే పాడవకుండా ఉండడానికి ఇలా వైట్ది ఇచ్చారు. అఫ్కోర్స్ మనం టిష్యూ కూడా వేసుకున్నప్పటికీ నేను టిష్యూ కూడా వేస్తాను, కానీ చూడడానికైతే చాలా బాగున్నాయండి. నేను ఇంత బాగా వస్తాయని అనుకోలేదు. ఇవి సెట్ ఆఫ్ 6 వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీటిని నేనైతే ప్రెజెంట్ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మా ఫ్రిడ్జ్లో ఆర్గనైజేషన్ కొన్ని బాక్సెస్ ఉన్నాయి. వాటిని తీసి నా అప్కమింగ్ వీడియోస్లో మీకు చూపిస్తాను. అఫ్కోర్స్ నేను పండక్కి మా ఊరు వెళ్తున్నాను కాబట్టి అందాకలకి ఇవి యూజ్ చేసినా మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి. అందుకే ప్రెజెంట్ యూజ్ చేయట్లేదు. అందుకే వీటిని ఎలా వచ్చాయో ఎలా తీసానో అలా పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఆర్గనైజేషన్కి ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు ఇది తీసుకుంటే బెటర్. నేను అందుకే తీసుకున్నాను. దీని క్వాలిటీ కూడా 10 out of 10 అవ్వచ్చు. ఇది BPA free కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ బాస్కెట్స్ తీసుకున్నాను. ఇవి కూడా సెట్ ఆఫ్ 6 అండి.
పైది ఒకటి కొంచెం నలిగినట్టు అనిపించింది, సో కిందకి పెడితే సెట్ అవుద్దని అలా పెట్టాను అంతే. ఇంకా వీటి క్వాలిటీ కూడా చాలా బాగుంది. 9 out of 10 అవ్వచ్చు. కొంచెం డెలికేట్గా అనిపించింది అందుకే, ఇంకేం కాదు. ఓవరాల్గా 6 బాక్సెస్ వచ్చాయి, 6 ఆర్గనైజింగ్ బాస్కెట్స్ వచ్చాయి. అయితే నేను ఒకటే అప్సెట్ అయ్యాను, లైట్ గ్రీన్ డార్క్ గ్రీన్ కొంచెం అలా గ్రీన్ కలర్ మిక్సింగ్ అయ్యి వచ్చాయి. అదొకటే, బ్లాక్ కానీ వైట్ కానీ ఇంకే కలర్ వచ్చినా బాగుండు అని అనిపించింది. ఇదిగో చూసారు కదా, ఈ బాస్కెట్స్ అనేవి ఇలా కార్నర్స్లో కానీ మనకు నచ్చిన చోటు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కోసం ఒకటి తీసుకున్నాను, అలాగే ఫ్రిడ్జ్ కోసం ఒక 2 తీసుకున్నాను. ఒక దాంట్లోనైతే పికిల్స్ పెట్టాను, ఇంకో దాంట్లో నాకు కార్నర్లో అవసరమైన oil dispenser and spray bottles అవి పెట్టాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోగానే మనకు అవసరమైంది తీసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు. మొత్తం లోపల నుంచి అన్నీ తీసి పెట్టే కన్నా ఇలా బాస్కెట్లో అయితే సరిపోతుంది. అవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి జిప్లాక్ బ్యాగ్స్ అండి. మనం ఇంటికి సంబంధించిన, అందులో ముఖ్యంగా కిచెన్కి సంబంధించినవి కొన్నామంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇవైతే జిప్లాక్ బ్యాగ్స్ అండి. ఇవి బీపీఏ ఫ్రీ, ప్లాస్టిక్ అనేమి అంత అవసరం లేదు. అలాగే వాష్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు. ఫుడ్కి సంబంధించిన వరకు కూరగాయలు కానీ ఏమైనా కానీ ఐర్ వెళ్ళకుండా పాడవకుండా ఎక్కువ కాలం ఉండాలంటే కొంచెం బాగుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవి సెట్ ఆఫ్ 13 వచ్చాయండి. అయితే నేను మా ఫ్రెండ్ కలిపి తీసుకున్నాం. తనకి 7, నాకు 7 తీసుకొని తనకి 6 ఇచ్చాను అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, జిప్స్ కూడా చాలా బాగున్నాయి. మాయిశ్చర్ అన్నది అస్సలు ఎయిర్ అన్నది కూడా బయట లోపలికి వెళ్ళకుండా చాలా బాగుంది క్వాలిటీ పరంగా వస్తే. ఇంక ఇవి కూడా నేను ఇప్పుడు ప్రెజెంట్ ఏమీ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ నేను విజయనగరం వెళ్తున్నాను పండక్కి. అది అయిపోయి వచ్చిన తర్వాత నా అప్కమింగ్ వీడియోస్లో మీకు ఇవన్నీ ఎలా యూజ్ చేశాను అన్నది, ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను. వీటి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. meeshoలో ఫస్ట్ టైం ఆర్డర్ కట్టి ఏవి ఎలా వస్తాయి అన్న చిన్న డౌట్ అయితే ఉండేది. ఇది కూడా చాలా బాగున్నాయి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇవి ట్రాన్స్పరెంట్ అవ్వడం వల్ల కూడా మనం లోపల ఏం పెట్టామన్నది చూసుకోవచ్చు. సింపుల్గా మనకి వెంటనే తీసుకోవడానికి హ్యాండీగా కూడా ఉంటుందన్నది నా ఉద్దేశం. ఈ జిప్లాక్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వాటిని కూడా నేను ఎక్కడో అక్కడ పెట్టేశాను. అండ్ అలాగే నెక్స్ట్ ఇవి అదే బంతిపూలు, ప్లాస్టిక్ అనుకోండి, ప్లాస్టిక్ దండలు అనుకోండి పోనీ. వీటిని కూడా నేను సెట్ ఆఫ్ 5 ఆర్డర్ చేశాను. ఇవి జస్ట్ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అంటే జస్ట్ షోయింగ్ అనమాట. మనము ఎలాగో రియాలిటీవి రోజు ఉంచలేము కాబట్టి ఇలాంటి జస్ట్ ఇంట్లోకి డెకరేటివ్ ఐటమ్స్ అంటే నాకు చాలా ఇష్టం, ఇంటి పరంగా కానీ కిచెన్ పరంగా కానీ. ఇవి సెట్ ఆఫ్ 5 తీసుకున్నాను. ఇంకా నేను ఇవి ప్లేస్ చేసేసాను. బెడ్రూమ్స్ రెండింటికి ఇటు రెండు అటు రెండు పెట్టేశాను. చాలా బాగుంది ఇవి కూడాను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చి మా ఇంటికి సంబంధించి రిమోట్ కవర్స్ తీసుకున్నాను. ఇవి సెట్ ఆఫ్ 3 అనమాట. కాటన్ క్లాత్స్ తోటి పైన నెట్ వచ్చి చాలా బాగుంది. ఒకటి లార్జ్, ఒకటి మీడియం, ఇంకోటి స్మాల్, మూడు మూడు సైజెస్ అనమాట. నేను రిమోట్ మా రిమోట్కి సెట్ అవుద్దా లేదా, మాది కొంచెం పెద్ద రిమోట్ అని అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇవి సెట్ ఆఫ్ 3. నేను పింక్ కలర్ తీసుకున్నా, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మా రిమోట్కి పెట్టి చూస్తే కరెక్ట్గా సెట్ అయిపోయింది, చాలా బాగుంది. వీటి క్వాలిటీ కూడా 9 out of 10 ఇవ్వచ్చండి, చాలా బాగుంది. మీకు నేను ఇక్కడ చూపించిన ప్రొడక్ట్స్ ఏవైనా అవసరం ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను వాటి లింక్ ఇస్తాను. ఇంకా చూసారు కదా, మా టీవీ పెద్ద డిష్ రిమోట్ ఒకటి, టీవీ రిమోట్ ఒకటి పెట్టేశాను. ఇంకా ఎక్స్ట్రా రిమోట్ ఏసీ కనేసి ఉంచానులేండి, ముందు జాగ్రత్త. ఇంకా వీటిని తీసుకెళ్ళి మన టీవీ క్యాబినెట్లో నేనైతే ప్లేస్ చేసేసాను. చూడ్డానికి చాలా బాగుంది కదా, కొత్త లుక్ వచ్చాయి అనమాట రిమోట్కి పెట్టిన తర్వాత. అండ్ నెక్స్ట్ వచ్చేసి డోర్ కార్పెట్ రన్నర్ అనుకోండి, రూమ్ రన్నరో టేబుల్ రన్నరో ఏదో రన్నర్ అనుకోండి, టేబుల్ రన్నర్ కాదు యాక్చువల్లీ డోర్ మ్యాటే. సో దీన్ని అయితే నేను బెడ్రూమ్లోనే జస్ట్ రన్నర్లా యూజ్ చేయడానికి ఇలా పెట్టుకున్నాను. దీని క్వాలిటీ కూడా 10 out of 10 ఇవ్వచ్చు, ఎందుకంటే ఈ ప్రైస్కి ఇంత పెద్ద డోర్ మ్యాట్ రావడం చాలా రీజనబుల్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది వాషింగ్ మిషన్ స్టాండ్ తీసుకున్నామండి. ఇది సిగ్మా ప్రోడక్ట్. ఇది కింద లాక్ సిస్టమ్ ఉంది, అలాగే వీల్స్ ఉన్నది. సో ఇది కొంచెం ప్రైస్ ఎక్కువే పడింది, 1500 ఎంతో పడింది, కానీ చాలా బాగుందండి క్వాలిటీ పరంగా వస్తే. ఇది వాషింగ్ మిషన్కి స్టాండ్ కోసం మేము ఆర్డర్ పెట్టుకున్నాము. ఇది మనం లెంత్ అన్నది చూసారు కదా, ఇది అడ్జస్టబుల్ అనమాట. ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, సైజ్ చిన్నది పెద్దది చేసుకోవచ్చు. మా వాషింగ్ మిషన్కి స్టాండ్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాం, ఇన్నాళ్ళకి అయిందనమాట. ఇది కూడా చాలా బాగుంది. క్వాలిటీ విషయంకి వస్తే 10 out of 10 ఇవ్వచ్చు. ఇది అండ్ ఐరన్, ఇది ప్లాస్టిక్ అయితే కాదు, ఐరన్ వల్ల దీని క్వాలిటీ చాలా బాగుంది. అండ్ అలాగే వీల్స్ ఉన్నాయి. At the same time wheels నుంచి కదిలిపోకుండా మనం లాక్ చేసుకోవడానికి అక్కడ కిందన ఇవి ఉన్నాయి. సో ఓవరాల్గా 10 out of 10 ఇవ్వచ్చు. అండ్ అలాగే మా వాషింగ్ మిషన్కి లాంగ్ పైప్ తీసుకున్నాను. దీంతో పాటు నాకు ఈ షార్ట్ పైప్ అయితే చిన్న పైప్ అవసరం లేదు, ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. నేను లాంగ్ పైప్ ఒకటే పెట్టాను, అవుట్లెట్ పైప్. దాన్ని 1.5 మీటర్ పెట్టాను. 1.5 మీటర్ బాగానే వచ్చింది, కానీ ఆ షార్ట్ పైప్ ఎందుకు ఫ్రీగా వచ్చిందో నాకైతే తెలీదు. నా వాషింగ్ మిషన్కి అయితే ఆ చిన్న షార్ట్ పైప్ అవసరం లేదు. మా మిషన్కి, IFB washing మిషన్కి టాప్ లోడ్కి.
అది ఎందుకు వచ్చిందో తెలియదు. ఇంకా అవుట్లెట్ పైప్ పెట్టేశాను. అలాగే స్టాండ్కి పరంగా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అడ్జస్ట్ చేసుకొని మా వాషింగ్ మిషన్కి అయితే నేను పెట్టాను. ఇంకా అలాగే మా హస్బెండ్ ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నారండి, meesho కాదు. ఇది గీజర్ అనమాట, 10 లీటర్స్ది, క్రాంప్టన్ కంపెనీది, చాలా బాగుంది. ఈ 2 స్టీల్ వైర్స్ మాత్రం మేము తీసుకొని కొనుక్కున్నాము. దీని కంప్లీట్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను షాప్కి వెళ్ళి కొంటే సోనో విజన్లో 15,000 వరకు చెప్పారు 10 లీటర్స్. కానీ ఇది 5,500కే వచ్చింది. ఫ్లిప్కార్ట్లో సేల్ నడుస్తుంది. ఎవరికైనా నచ్చితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు ఏది నచ్చితే అది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, వాటి లింక్స్ ఇస్తాను. Thank you for watching my video. Bye bye.